Jangaon Congress party senior నాయకులకు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, నేను మీ కడారు ప్రవీణ్ కుమార్, ఎనిమిదో వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిస్థితులను చూస్తే ఈరోజు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి మమ్మల్ని ఎవరిని కూడా సంప్రదించకుండా, మా ముప్పై వార్డుల అధ్యక్షుని సంప్రదించకుండా ఆయన ఇష్టానుసారంగా టికెట్ ఇచ్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సమస్య మీద కొట్లాడేది వార్డు అధ్యక్షులు. వార్డు అధ్యక్షులకు తెలియకుండా ఏ ఒక్క కార్యక్రమం కూడా జనగామలో జరగతలేదు. ఇవాళ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి చేర్యాల ప్రాంతం నుంచి వచ్చి జనగామలో పెత్తనం చెలాయిద్దాం అనుకుంటున్నావు. ఈ రోజు నుంచి నీకు నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ప్రతాప్ రెడ్డి, గుర్తుపెట్టుకో. మేము ఎందుకు చెప్తున్నామో, మమ్మల్ని కాదని మమ్మల్ని కనీసం పలకరించకుండా, కనీసం మమ్మల్ని మా మా మమ్మల్ని అడగకుండా ఏ విధంగా టికెట్లు అమ్ముకుంటున్నామో, ఇవాళ ఒక్కొక్క టికెట్ ఐదు లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నాం అని ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. మేము వదిలిపెట్టేది లేదు. నిన్ను జనగామ ప్రాంతం నుంచి మేము తరిమి తరిమి కొడతాం, గుర్తుపెట్టుకో. ముప్పై వార్డుల అధ్యక్షులం అందరం కూడా ఇవాళ మేము ఎంపీ గారిని కలిసినాం, ఎంపీ గారు కూడా చెప్పినాం, ఇరవై తొమ్మిది వార్డు అధ్యక్షులము రాజీనామా చేస్తున్నాం ముక్కుముడిగా. ఎందుకు చేస్తున్నాం? ఇవాళ కనీసము మా ఇరవై తొమ్మిది వార్డులల్లో అధ్యక్షులలో ఎవ్వరు కూడా అర్హులు లేరా? టికెట్లు ఇవ్వడానికి అర్హులు లేరా? మేము ఏమి ఎంత పని చేసినాము నీకు తెలియదా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఏ విధంగా టికెట్లు ఇస్తున్నావు అనే కనీసము ఈ కనీసం ఇంగిత జ్ఞానం పెట్టుకునైనా ఆలోచన చేయి. డబ్బుల విషయమే కావాలంటే మరి డబ్బులు లేవా? మేము డబ్బులకి మేము డబ్బులు సంపాదించుకోలేదా? మరి లేవా? ఎందుకు తిరుగుతాం మేము? కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ముప్పై ఏళ్ళ నుంచి ఇలా పొన్నం ప్రభాకర్ అన్న రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు, అజ్మతుల్లా హుస్సేన్ ఒక వక్ఫ్ బోర్డు చైర్మన్, నేను ఇంకా ఇన్నే ఉన్నా. ఇలా ఒక కాంగ్రెస్ పార్టీ టికెట్ గురించి నేను మిమ్మల్ని బతలాడాల్సిన అవసరం ఉందా? మీరు అర్థం చేసుకొని వెంటనే మీరు తీసుకున్న నిర్ణయాలను వెంటనే వెనక్కి తీసుకొని మేము అడిగిన కార్యకర్తలకు, మా వార్డు ప్రెసిడెంట్లకు ఖచ్చితంగా టికెట్లు ఇవ్వాలి. లేని పక్షంలో జనగామలో కాంగ్రెస్ను మట్టి పెడతాం, బుంద పెడతాం, అర్థం చేసుకో. ఇది మాత్రం హెచ్చరిక ఇస్తున్నా, గుర్తుపెట్టుకో బిడ్డ. నువ్వు ఏమనుకుంటున్నావు? ఇంకొకసారి జనగామ ఏ వార్డులో కూడా తిరగకుండా నువ్వు ఎట్లా వస్తావో మున్సిపల్ ఎన్నికల్లో రా, మేము చూపిస్తాం, మా తడాకేందో చూపిస్తాం. నువ్వు ఏమనుకుంటున్నావో, నువ్వు పోలీస్ బలగాలతో రా, ఏ ఎవరితోనైనా రా, నేను మాత్రం జిద్దుగా ఉన్నాం. ముప్పై వార్డుల అధ్యక్షులము. రేపు పొద్దున కూడా విలేకరుల సమావేశంలో మళ్ళీ కూడా ఇదే మాట్లాడతాం. చెప్తున్నాం బిడ్డ, నువ్వు కనుక వెనక్కి తగ్గకపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు అర్థం చేసుకొని వెంటనే దిగొచ్చి మేము అన్న కార్యకర్తలకు టికెట్లు ఇవ్వండి. సరే, నాకు ఇవ్వకపోకు, కష్టపడే కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ.
ఇల్లందు రాజా జ్యోతి గత పదేళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ గురించి పనిచేసింది, ఒక సోషల్ వర్కరు. మీరు కనుక్కోండి, కనుక్కున్నాక ఏం టికెట్ ఎవరికి పడితే వాళ్ళను డబ్బులు తీసుకొని టికెట్లు అమ్ముకుంటున్నావు. ఇవాళ మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్నేళ్ళ నుంచి కష్టపడ్డాం, ఇవాళ కూడా మాకు అవకాశం రాకపోతే ఇంకెప్పుడు వస్తుంది? ఇవాళ నలభై ఎనిమిది ఏళ్ళకి వచ్చినా నేను, నాకు ఇంకెప్పుడు ఇస్తావు? ముసలాయనకి ఇస్తావు టికెట్? పొన్నాల లక్ష్మయ్య గారిని అడగండి, ఆ రోజు నుంచి కూడా నేను ఎంత కష్టపడ్డాను. ఇవాళ కనీసం నువ్వు ఇంత గౌరవం ఇవ్వలేదు. నీ ఎలక్షన్ల గురించి నా ఇంటికి వచ్చి డబ్బులు వంచమని చెప్పి ఇచ్చిపోయినావు నువ్వు. నీకు తెలియదా? అర్థం చేసుకోలేవా? ఎవరిని అడిగితే ఏముంటుంది? వార్డు ప్రజలు ఏమంటున్నారు? కనీసం అడగాలి కదా. అడగకుండా నీ ఇష్టం ఉన్నట్టు డిసిషన్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా జనగామలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది. మీరు గుర్తుపెట్టుకోండి. నేను ఏమంటున్నా, ఇప్పటికైనా నేను ఇవాళ ఎంపీ గారితో కూడా చెప్పినాను, సార్ ఆలోచన చేయండి మీరు. ఎందుకంటే మేము ముప్పై వార్డుల అధ్యక్షులను తీసుకుంటే తిరుగుతూనే వార్డులలో ప్రజలకు మేం తెలుసు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఆయన ఎలక్షన్లో కూడా కనీసం ఒక రెండు వార్డులు తిరగలేదు. మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. ఎనభై ఓట్లు తక్కువ పడితేనే మమ్మల్ని నిందించినావు. ఇవాళ నువ్వు ఏమనుకుంటున్నావు? ఇవాళ మమ్మల్ని కాదని నువ్వు డిసిషన్ తీసుకుంటున్నావు కదా. మేము ఖచ్చితంగా చెప్తున్నాం బిడ్డ, జనగామలో నిన్ను తిరగనియరు, నువ్వు చేర్యాల ప్రాంతానికే పోవాలి. ఇదే జనగామలో మాత్రం నిన్ను ఏ వార్డులోకి వచ్చినా కూడా మా ముప్పై వార్డుల అధ్యక్షులు కావచ్చు, మా వార్డు ప్రజలే కావచ్చు, ఎనిమిదో వార్డు ప్రజలే కావచ్చు, నిన్ను మాత్రం ఖచ్చితంగా తరిమి తరిమి కొడతాం బిడ్డ. ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ అని జనగామ ప్రాంతంలో తిరగవద్దు నువ్వు. నేను ఎందుకంటే చాలా బాధ అనిపిస్తుంది, ముప్పై ఏళ్ళ నుంచి కష్టపడ్డా, నాకు అంత బాధ అనిపించదా? ఇవాళ ఒక ఎదుటి వ్యక్తి నన్ను అడిగిండు, నీకు ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారా టికెట్ అని. నాకు ఎంత బాధ అనిపిస్తుంది, ఏమనుకోవాలి నేను? అర్థం చేసుకొని ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని ఖచ్చితంగా కష్టపడ్డ కార్యకర్తలకు అవకాశం ఇవ్వండి. లేని పక్షంలో నీకు తగిన బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా ఇవాళ ఓడిపోవడానికి కారణం నువ్వే అయితే. ఇవాళ జనగామ మున్సిపాలిటీ వర్గ ఓడిపోతే మాత్రం దానికి కారణం కొమ్మూరి ప్రతాప్ రెడ్డి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.